హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి నిర్వహించారు. ఇక ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో రాజ్యసభ మాజీ సభ్యులు అలాగే బీసీ ఉద్యమ నేత ఆయన ఆధ్వర్యంలో ఈ బీసీల సమరభేరి ఈ సమావేశాన్ని అయితే నిర్వహించారు. అసలు ఏంటి ఈ సమరభేరి ఉద్దేశం ఏంటి, అసలు ఏం చెప్పదలుచుకున్నారు రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో Neelam Venkatesh ఉన్నారు. ఆయన బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. సో ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ సమరభేరి ప్రధాన ఉద్దేశం ఏంటి, అసలు ఏం చెప్పదలుచుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ?
బీసీల సమరభేరి ముఖ్య ఉద్దేశం ఇలా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కావాలని గత 50 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య అలుపెరగని పోరాటాలు చేస్తుంటే 50 సంవత్సరాలు 24కు వస్తే 50 సంవత్సరాలు ఉద్యమ చరిత్రకు నిండుగా నిండింది అర్ధ సెంచరీ. దానికి ముఖ్య కారణం ఏంటంటే పార్లమెంట్లో బీసీ బిల్లు కులగణన చేపడితేనే పార్లమెంట్లో బీసీ బిల్లు కానీ చట్టసభలో రిజర్వేషన్లు కానీ కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ కానీ ఏర్పడుతుంది అనేది ప్రధానమైనటువంటి ఇష్యూ. ఇవాళ కులగణన ఇష్యూలో ఇవాళ అఖిలపక్ష సమావేశంలో అఖిలపక్ష నేత రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపడతా అని చెప్పి కులగణన చేపట్టడం జరిగింది. ఇవాళ కేంద్రంలో కూడా కులగణన చేపడతామని చెప్పి మన తమిళనాడు ఎలక్షన్లో కూడా పోయి ఇలా అక్కడ గెలవడానికి కారణం బీజేపీ కులగణన చేపడతామని హామీ వేయడం వల్ల. ఇలా మేము ఏమడుగుతున్నాం, 2010లో సుష్మా స్వరాజ్ స్వర్గీయులు మన కాంగ్రెస్ ప్రభుత్వంతో పార్లమెంట్లో యుద్ధం చేసింది. బీసీలకు 56% ఉన్నారు. ఇప్పటి వరకు కూడా విద్య ఉద్యోగ రంగంలో ఒక 27% ఉన్నది. విద్య వైద్య ఉద్యోగ రంగంలో 7% కూడా ఇవాళ పార్లమెంట్లో ఇవాళ కేంద్రంలో ఉద్యోగులు లేరు. ఇవాళ 27% ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా అట్టడుగు తొక్కిపడిన ఉన్నాయి. ఇవాళ మేము ఎంతో మా వాటా అంతా అడుగుతున్నాం. 70 సంవత్సరాలు ఇలా మా పాలన మొత్తం మా హక్కులు మొత్తం ఇలా అగ్రకులాలే తిన్నారు, అగ్రకులాల వాటా అగ్రకులాలే తిన్నారు. ఈ రోజు అగ్రకులాల వాటా మాకొద్దు, వాళ్ళ ఓట్ బ్యాంక్ మాకొద్దు, మా ఓట్లను మేమే వేసుకుంటాం, మా వాటా మేమే తీసుకుంటాం. కాబట్టి దానికి ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఢిల్లీ మీద రేపు ఈ నెల ఈ రోజు 25వ తారీఖు నుంచి ఇవాళ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ సమావేశంలో బీసీలో కులగణన చేపట్టడానికి అఖిలపక్ష మొత్తం టోటల్గా ఏక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అన్ని రాష్ట్రాలు పెద్ద ఎత్తున పార్లమెంటుపై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీ ఎస్సీ మైనార్టీలంతా ఏకమై ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ బీసీల సమరభేరి అనేది ప్రస్తుతం అయితే హైదరాబాద్లో పెట్టారు. ఇది కేవలం ఒక హైదరాబాద్ తెలంగాణకి పరిమితం అయిద్దా? జాతీయ స్థాయిలో కూడా మీరు ఏమన్నా సమావేశాలు పెట్టి జాతీయ స్థాయిలో అఖిలపక్ష నేతలను ఏమన్నా కలిసే అవకాశం ఉందా, ప్రతిపక్ష నేతలను కానీ?
అన్ని రాష్ట్రాల్లో మొట్టమొదటిగా తెలంగాణలో రవీంద్ర భారతి దీనికి దిక్సూచిగా అడుగులు వేయడానికి మొట్టమొదటి సభ రవీంద్ర భారతి నుంచే మొదలవుతుంది. అన్ని రాష్ట్రాలలో ప్రతి రాష్ట్రంలో ఇలాంటి సమావేశాలను పెద్ద ఎత్తుగా నిర్ణయిస్తాం. ఆ అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీ కోటను ముట్టడించడానికి సన్నాహాలు ఏర్పాటు చేస్తాం. ఒక కోర్ కమిటీని ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఒక కోర్ కమిటీ నిర్ణయించి అదేవిధంగా మాజీ మంత్రులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలను అందరినీ కూడా ఏకత్వంలో భిన్నత్వంలో అన్ని కులాలను సమకూర్చుకొని ఢిల్లీ దండయాత్రకు సిద్ధమవుతాం.
సార్, అయితే ప్రధానంగా అక్కడ కేంద్రంలో చూసుకుంటే ఓబీసీకి చెందిన అంటే బీసీకి చెందిన ప్రధానే ఉన్నారు. అయినా కానీ ఎన్నో ఏళ్ళుగా ఎన్నో దశాబ్దాలుగా మరి బీసీలకు ఎందుకు అన్యాయం జరుగుతుందంటారు మీరు?
ఇవాళ 10 ఏళ్ళు మా బీసీ ప్రధానమంత్రిగా ఉన్నాడని మేము గర్వపడ్డాం. అదేవిధంగా మరోసారి కూడా మేము హెట్రిక్గా మన బీసీ ప్రధానమంత్రిని కూర్చోబెట్టి మన హక్కులను సాధించుకోవడానికి మేము చాలా కలలు కన్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ బీజేపీ వాళ్ళంతా మా బీసీ బిడ్డను తొక్కి పెడుతూ ఏ వాయిస్ను కూడా బయటికి తీసుకోకుండా ఈబీసీలు 3% 4% ఉన్నటువంటి వాళ్ళు 3 రోజులలో ఇలా ఏకంగా జీవోను 10% రిజర్వేషన్లు జీవో తీసింది. ఎవడు అడిగినారు? ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా ఈబీసీలు మేము వెనుకబడి ఉన్నామని, మాకు చదువుకోవడానికి ఇబ్బందులు అవుతున్నాయని ఎవడన్నా అడిగిండా? మాకు రిజర్వేషన్లు కావాలని అడిగిండ్రా? అయినా కానీ అక్కడ అగ్రకులాల పాలన ఉంది కాబట్టి 3 రోజులలో వాళ్ళ జీవో వచ్చింది. కానీ 56% ఉన్నటువంటి బీసీలకు మాత్రం రిజర్వేషన్లు మా వాటా మాకు సమాన వాటా దక్కట్లేదు, మా ఫలాలను మేము అందుకోలేకపోతున్నాం. కాబట్టే ఇవాళ ప్రధానమంత్రి బీసీ ప్రధానమంత్రి కూడా మేము హెచ్చరిస్తున్నాం, బిడ్డ మా వాడవని మేము ఎంతకని మాకు బంగారు కత్తితోని మెడ అయితే కోసుకోలేము కదా. కాబట్టి నువ్వు ఉన్నప్పుడే మా బీసీ ప్రధానమంత్రి బిడ్డ ఉన్నప్పుడే మా హక్కుల సమస్యల మీద చర్చించాలని ఆల్ పార్టీని అన్ని ఆలోచనలు తీసుకొని మరి కులగణనకు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అయితే జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలని చెప్పి కూడా రాహుల్ గాంధీ అనేక వేదికల్లో అనేక సందర్భాల్లో చెప్పిన పరిస్థితి అయితే ఉంది. బట్ కేంద్రం కూడా చూసుకుంటే ఇప్పటివరకు అందుకు సుముఖంగా ఉన్నట్లు కూడా లేదు, చాలా సందర్భాల్లో మనం చూసాం. బట్ రాష్ట్రంలో రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా ఇక్కడ కులగణన అయితే చేపడుతున్నారు. ఈ కులగణన ద్వారా నిజంగా బీసీల లెక్కలు బయటకు వస్తే బీసీలకు తగిన న్యాయం జరిగిద్ది అని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే కర్ణాటకలో కూడా బీసీలు గతంలో కులగణన చేపట్టారు బీజేపీ ఆధ్వర్యంలో. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పటివరకు అక్కడ ఆ సర్వే రిపోర్ట్ని ఇంతవరకు బయట పెట్టలేదు. మరి
దానికి కారణం ఒక డెలిగేట్ కమిటీ లేకపోవడం అనేది చాలా ప్రధానమైన మైనస్ అక్కడ కర్ణాటకలో. మేము అదే ఆర్ కృష్ణయ్య గారు అదే పోరాడి ఇలా కులగణన అనేది బీసీ కమిషన్ ద్వారా చేపడితే దీనికి అక్రమాలు అన్యాయాలు జరుగుతాయి, ఎవరైనా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్తే ఈ లెక్కలను కొట్టేస్తారు. కాబట్టి దీనికి ఒక డెలిగేట్ కమిషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ లెక్కలను తీయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అవకతవకలు జరిగే ప్రమాదాలు లేదు. కాబట్టి ప్రధానమంత్రి గారు ఇలా మీరు ఈ తగిన నిర్ణయాన్ని తీసుకోకపోతే కనుక తప్పకుండా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది బీజేపీ పార్టీ. ఇలా బీసీలంతా ఏకంగా ఉత్కంఠంతో ఉన్నారు. ఇలా బీజేపీ పార్టీలో ఉన్న ప్రతి బీసీ బిడ్డను కూడా హెచ్చరిస్తున్నాం, మీ కాళ్ళ మీ ఏర్లను మీరే పీక్కోకండి. మీరు అగ్రకులాలకు ఇప్పటివరకు మోచేతుల నీళ్లు తాగుతూ మన భుజాల మీద వాళ్ళని మోసుకొని వాళ్ళ వాళ్ళ అగ్రకుల ఒక స్థాయిలో కూర్చోబెట్టాం. కానీ ఇప్పుడైనా మన ఓటు హమారా సీటు హమారా, ఓటు హమారా సీటు తుమారా నై చలేగా నై చలేగా అనే నినాదంతోనే ముందుకు వెళ్తాం.
సరే, మీరేమో బీసీల ఐక్యత అంటున్నారు, రాజ్యాధికారం సాధించాలంటున్నారు. మరో పక్క అసలు బీసీల్లో మీకు ఐక్యత లేదు అంటున్నారు. ఎందుకంటే అటు ఒక పక్క చూస్తే ఎమ్మెల్సీ మల్లన్న ఆయన ఒక సపరేట్ కొంపటిలాగా బీసీలను చైతన్యపరిచే విధంగా ఆయన కార్యక్రమాలు పెడుతున్నారు. మొన్న మిర్యాలగూడలో, తర్వాత హాలియాలో, రేపు నాగార్జున సాగర్లో, నల్గొండలో కూడా పెడతా అంటున్నారు. ఇటు పక్క మీరు చూస్తేనేమో ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో సాగుతుంది. అసలు అంటే ఇద్దరు బీసీ నేతలు, మీ మధ్య మీకు సఖ్యత లేదు కదా మరి? అసలు
సఖ్యత లేదనే మాట ఇది నేను దీన్ని ఖండిస్తాను. ఎందుకంటే మాలో సఖ్యత ఉంది. ఎంతమంది అయినా ఎన్ని మీటింగ్లు అయినా పెట్టాలి. ఐకమత్యం కావడానికి ఎన్ని మీటింగ్ల ద్వారానైనా ఐకమత్యం చేయడానికి అదొక టార్గెట్. ఎందుకంటే ఎవరిని ఎవరు బీసీలం ఒకరి మీద ఒకరు మేము దుమ్మెత్తుకోపోవడం అనేది సబబు కాదు. కాబట్టి న్యాయమైనటువంటి పోరాటం ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా ఒక ఊడ మేడ మరి ఊడల్లాగా అన్ని విస్తరింపజేస్తాయి. ఒక్కొక్క జిల్లాలలో కమిట్మెంట్ కోసం, ఐకమత్యం కోసం అన్ని సమావేశాలు సభలు నడుస్తుంటాయి. మళ్ళా కార్యక్రమం వచ్చేసరికి అందరూ ఒకటిగా కలిసికట్టుగా పోరాటం.
Okay, thank you sir, thank you. ఇది బీసీలకు సంబంధించి Neelam Venkatesh చెప్తుంది. అయితే ఆయన బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అయితే ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో ఖచ్చితంగా తామంతా పోరాడతాం, జాతీయ స్థాయిలో పోరాడతాం. ఈ శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి శీతాకాల సమావేశాలు, సో ఈ సమావేశాల్లోనే బీసీ బిల్లు కూడా పెట్టాలి అంటూ కూడా వాళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడే తొలి పునాది ఇక్కడే పడింది. ఖచ్చితంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతి నుంచి తాము బీసీల సమర సంకరం అయితే పూరించాము, ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కూడా దీన్ని తీసుకెళ్తాము, ఢిల్లీలో కూడా తమ వాణిని వినిపిస్తామని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సాయితో మణిశంకర్, Pallavi TV, రవీంద్ర భారతి నుంచి.